శివుడు మొదటిగా తన మూడో కంటిని ఎప్పుడు తెరిచాడో మీకు తెలుసా? ఒకసారి శివుడు కైలాసంలో తపస్సు చేస్తూ ఉంటాడు. అలా కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోతాయి. కాలక్రమంలో దేవతలను సైతం వణికించే ఒక అసురుడు జన్మిస్తాడు. అతనే బాణాసురుడు. అతను తనకు ఉన్న అహంకారంతో దేవతలందరినీ హింసిస్తూ ఉంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బాణాసురుడి దగ్గరికి వెళ్ళి, నీకు ప్రపంచంలో ఉన్న ఎవరైనా భయపడవచ్చు, కానీ ఒక శివుడు మాత్రం భయపడడు. నీకు కావాలి అంటే ఆ పరమశివుడి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడు అని అతన్ని రెచ్చగొడతాడు. అది విన్న బాణాసురుడు, ఆ శివుడు నన్నేం చేస్తాడులే అని చెప్పి నవ్వుతూ కైలాసం వైపు వెళ్తాడు. అప్పటికి శివుడు ఇంకా ధ్యానంలోనే ఉంటాడు. బాణాసురుడు శివుడి ముందుకు వెళ్ళి ఎంత పిలిచినా ఎంత రెచ్చగొట్టినా అసలు ఏమాత్రము కదలడు. అతని దగ్గర ఉన్న శక్తివంతమైన ఆయుధాలను సైతం శివుడి మీద ప్రయోగిస్తాడు. కానీ అవి శివుడికి తగిలి వెంటనే మాయమైపోతాయి. వెంటనే బాణాసురుడికి కోపం వచ్చి, శివయ్య, నేను నీ పరమభక్తుణ్ణి, నీ కోసం కైలాసం ఎక్కి వచ్చాను, కళ్ళు తెరిచి నన్ను చూడు అని నటిస్తాడు. అయినప్పటికీ శివుడు ధ్యానం చేస్తూనే ఉంటాడు. కళ్ళు తెరిచి మాత్రం చూడడు. ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా శివుడు ధ్యానం నుంచి లేవకపోవడంతో బాణాసురుడికి చాలా కోపం వచ్చి చేయకూడని పని ఒకటి చేస్తాడు. బాణాసురుడు తన కాలును పైకి లేపి శివుడి మొహం పైన పెడతాడు. బాణాసురుడు ఇలా చెయ్యగానే ప్రపంచం మొత్తం కంపించింది. ఆకాశం మొత్తం భయంకరమైన ఉరుములు మెరుపులు వస్తూ ఉన్నాయి. అదే సమయంలో భయంకరమైన కుండపోత వర్షం కూడా కురుస్తూ ఉంటుంది. ఇవన్నీ చూసి బాణాసురుడు భయపడుతూ శివుడి వైపు చూస్తాడు. శివుడు తన కళ్ళను మాత్రం తెరవరు, కానీ తన మూడో కంటిని తెరిచి బాణాసురుడి వైపు అగ్నిజ్వాలను విసురుతాడు. శివుడి మూడో కంటి నుంచి వచ్చిన అగ్నికి బాణాసురుడు నిలువునా కాలి బూడిదైపోతాడు. ఈ విధంగా బాణాసురుడు తన అహంకారం, గర్వం కారణంగానే శివుడు కోపానికి బలైపోతాడు. మీకు ఆ పరమశివుడు అంటే ఇష్టమా? అయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేసి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.